రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పీ 4 కార్యక్రమంలో భాగంగా మార్గదర్శుల ఎంపిక ప్రక్రియ పూర్తిగా స్వచ్ఛందమని, ఎవరిని బలవంతంగా చేర్చే పరిస్థితి తీసుకురావద్దని గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు అన్నారు. గాజువాక జోనల్ కార్యాలయంలో పీ 4 అమలు తీర్పుపై చర్చించేందుకు సచివాలయం కార్యదర్శులు, జీవీఎంసీ అధికారులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పల్లా మాట్లాడుతూ గాజువాకల 107 సచివాలయాల ద్వారా 15,000 బంగారు కుటుంబాల ఎంపిక జరిగిందన్నారు. పేదరిక నిర్మూలన చర్చలో భాగంగా మార్గదర్శుల ఎంపికలో ఎక్కువగా ఎన్జీఓలు ఉండాలని తెలిపారు. కార్యక్రమంలో zonal commissioner BRS Seshadri, Gajuwaka CI Parthasarathi, EE Apparao, ACP Venkatrao తదితరులు పాల్గొన్నారు.
గొప్పవాడిని చేయాలి, ఏపీఎల్ కింద మార్చాలనేది మన కాన్సెప్ట్. ఖచ్చితంగా వాడు ఆయన ఓన్ లైఫ్ లీడ్ చేయడానికి ఆస్కారం ఉంటుంది కదా. దానికోసం మనం ఏం చేస్తున్నాం, కొంత 60 సంవత్సరాలు దాటింది, లేకపోతే అవిటివాడు, అంగవైకల్యం ఉంది అలాంటి వాడికి మనం పెన్షన్ ఇప్పించవచ్చు కదా. సో మనం పట్టా ఇప్పించవచ్చు, ఇల్లు కట్టించవచ్చు, వాడికి పెన్షన్ ఇప్పించవచ్చు. ఇవన్నీ కూడా ప్రభుత్వం చేతిలో ఉన్నటువంటి పనులు. అందుకని మనం పూరెస్ట్ ఆఫ్ the poor ముందు ఐడెంటిఫై చేసి వాళ్ళకి ప్రభుత్వం ఇచ్చేటువంటి పథకాలు అందించేటట్టుగా మనం చేయాల్సినటువంటి అవసరం ఉంది. దాన్ని ఏమన్నారు ముఖ్యమంత్రి గారు అంటున్నారు చూడండి, లో హ్యాంగింగ్ ఫ్రూట్స్ అని. లో హ్యాంగింగ్ ఫ్రూట్స్ అంటే ఒక మామిడి తోటకి ఫుల్గా కాపు కాసింది అనుకోండి, ముందు మనం దేన్ని పట్టుకుంటాం? కింద మనకు అందినటువంటి ఫలాలే కదా. ఆ ఫలాలు అందించేటట్టుగా మనం చేయాలి. అది ప్రభుత్వం, అది మన చేతిలో ఉన్నటువంటి. దీన్ని మీరు గుర్తించగలగాలి. అందుకే మనం ముందేమన్నాం, ఐడెంటిఫై చేయండి. ఐడెంటిఫై ఎవరిని చేయమన్నాం? బీదవాడు, బాగా పూరెస్ట్ ఆఫ్ the పూర్ని ఐడెంటిఫై చేసి వాళ్ళకి ఏమైనా ప్రభుత్వం ఇచ్చేటువంటి పథకాలు అందించేటట్టు చేస్తే మనకి కొంత ప్రభుత్వం మీద నమ్మకం వస్తుంది, అలాగే వాళ్ళ పరిస్థితులు బాగా చేయడానికి ఆస్కారం ఉంటుందని చెప్పేసి ముఖ్యమంత్రి గారి ఆలోచన.